ఈరోజు పెద్దపంజాణి మండలం, పెద్దపంజాణి పంచాయతీ, పెద్దపంజాణి కార్యాలయంలో S D P I Social Democratic Party of India తరపు నుంచి మన అబ్దుల్ ఖాన్ సాబ్ గారు, అబ్దుల్ ఖాన్ సాబ్ గారి ఆధ్వర్యంలో
ఆదేశాల మేరకు.
ఆదేశాల మేరకు ఇక్కడ పెద్దపంజాణి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ సార్ గారికి మేము ఉర్దూ లాంగ్వేజ్ గురించి, ఉర్దూ లాంగ్వేజ్ రెండో స్థానంలో ఉంది, కానీ దానికి ఎవరు పట్టించుకోవటం లేదు, అమలు చేయటం లేదు. అందుకనేసి మేము ఈరోజు మెమోరాండము ఎంఆర్ఓ సార్కి ఇచ్చినాము, ఇవ్వడం జరిగింది. సెకండ్ లాంగ్వేజ్ ఉర్దూ అమలు చేయాలని మేము SDPI తరపు నుంచి కోరుకుంటున్నాము. జై SDPI, జై జై SDPI.
ఫ్రెండ్స్, మీ కామెంట్ మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దయచేసి సానుకూలంగా, మంచి మనసుతో కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మాకు విలువైనది.